ఈరోజు మనం మన యూనిటీ ఫైట్ UF media ద్వారా ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని చిన్నమల్లెల గ్రామ పంచాయతీ సర్పంచ్ కుక్కపల్లి సుధాకర్ గారిని కలవడం జరిగింది. ఇప్పుడు వారి యొక్క మనోగతాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సుధాకర్ గారు. సార్, మీరు గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నిక అవటానికి ముందు మీ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని మీరు ఆకాంక్షించారు? అది ఎన్ని చేశారు? ఇంకా ఎన్ని మిగిలి ఉన్నాయి? మిగిలిన వాటిని చేయలేకపోవడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా అనేటువంటి ఇది మన యూనిటీ ఫైట్ మీడియా ద్వారా ప్రజలతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మల్లూరు చంద్రశేఖర్ గారికి మీడియా సమావేశానికి నా దగ్గరకు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా తరపున, నా గ్రామ ప్రజలందరి తరపున వారికి శుభాకాంక్షలు. ఎందుకంటే స్వతహాగా నేను రాజకీయ నాయకుడిని కాదు. నా పనేదో నేను వ్యవసాయ కుటుంబంలో పుట్టి వ్యవసాయ కుటుంబంలో పెరిగినటువంటి వ్యక్తిని. నేను వ్యవసాయం చేసుకుంటూ ఉంటున్న సమయంలో ఒకసారిగా గ్రామ పంచాయతీ ఉమ్మడిగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అవి 4 అయ్యాయి బైఫర్గేషన్ అయినప్పుడు. అప్పుడు ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం నన్ను ప్రోత్సహించి నన్ను పోటీ చేయమంటం జరిగింది. మా దగ్గర ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా చిన్న సన్నకారు రైతులు నన్ను ప్రోత్సహించడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఒక అన్నగా, ఒక తమ్ముడుగా నేను వాళ్ళకి సేవలు అందించాను. అది కరోనా టైంలో కానివ్వండి, ఏదైనా వాళ్ళ హాస్పిటల్లో ఇబ్బంది ఉన్నా ఏదున్నా ముందుగా వాళ్ళ కుటుంబ సభ్యుల కాడికి ముందుగా ఫోన్ చేసేది నాకే. వెంటనే కూడా నేను హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి ఇబ్బందులు తీర్చడంలో నేను ముందుంటానని చెప్పి నేను అనుకున్నంత కాడికి నాకు చాలా తృప్తిగా ఉంది. ఎందుకంటే వాళ్ళు నా కుటుంబ సభ్యులతోగా భావించాను. అదేవిధంగా అభివృద్ధి విషయానికి వస్తే, మీరు అడిగారు అభివృద్ధి విషయానికి వస్తే ఒక్క గజం కూడా, ఒక సెంటీమీటర్ కూడా లేనటువంటి సీసీ రోడ్డు లేనటువంటి మా గ్రామం, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది ఆ రోజు. అవన్నిటినీ కూడా కరెంట్ ఫోర్స్ నాయకులు కూడా అయితే మరీ దారుణంగా ఉన్నాయి కరెంట్ ఫోర్స్. మా దగ్గర ఉన్నటువంటి, మాలోనే ఉన్నటువంటి జీపీ అది కూడా ఒక గ్రామం, చిన్న గ్రామం పక్కనే ఉంటుంది నాయకులు కూడా. అక్కడ కూడా కరెంటు మొత్తం కూడా పునరుద్ధరించి ఎవరు స్తంభం అడిగితే వాళ్ళకి స్తంభం వేయించాను. ఏది అవసరం ఉంటే దానికి లైట్ కట్టించాను. అదేవిధంగా డ్రైనేజీ, కొత్తగా ఇక్కడ కాలనీలో కూడా డ్రైనేజీ ఇబ్బంది ఉంటే కొత్తగా డ్రైనేజీ కట్టించాను. అదేవిధంగా ఇక్కడ పాత డ్రైనేజీ ఎప్పుడో పూర్వకాలంలో కట్టినటువంటి డ్రైనేజీ దాన్ని మొత్తం కూడా మరమ్మతు చేసి మురికి నీరు మొత్తం కూడా బయటికి పోయే విధంగా చేసి పారిశుద్ధ్య విషయంలో బ్రహ్మాండంగా చేశాను. అదేవిధంగా సీసీ రోడ్లు కూడా 95% పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకా 1-2 రోడ్లు ఉన్నాయి, ఆ ఎస్డిఎఫ్ నిధులు వచ్చి ఉన్నాయి. రేపు ఎలక్షన్ కోడ్ రావటం వల్ల మనం చేయలేకపోయాం. రేపు జనవరిలో గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయిన తర్వాత వెంటనే ఆ 2-3 రోడ్లు కూడా చేసేసి పూర్తి చేస్తాను. అదేవిధంగా మా చెరువుకి వెళ్ళిపోయేటప్పటికి పంట పొలాల్లో పోవాలంటే చెరువు అలుగుబడినప్పుడు జారి పట్టడం, చాలామంది రైతులు పట్టడం వల్ల చాలామంది కాళ్ళు పోవటం, చేతులు ఎరగొట్టుకోవడం, నడుము ఎరగొట్టుకోవడం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ 30 సంవత్సరాల నుంచి ఇబ్బంది అవుతుంటే దాని వెంటనే కూడా కాజ్వే నిర్మాణం చేసి దానికి కూడా పరిష్కార మార్గం చూపించాను. అదేవిధంగా మా పొలాలలో, మా రైతాంగం పొలాలలో పోవాలంటే 2 కిలోమీటర్ల మేర దారి లేదు వాళ్ళకి. రైతాంగాన్ని మొత్తం ఒప్పించి వాళ్ళతో కూర్చోబెట్టి వాళ్ళని కన్విన్స్ చేసి రైతాంగానికి 2 కిలోమీటర్ల వరకు గ్రావెల్ రోడ్డు, అది ఎన్ఆర్ఈజిఎస్లో రోడ్డు వేసి వెంటనే కూడా మొన్న ఎస్డిఎఫ్ నిధులతో గ్రావెల్ దోరిచ్చి బ్రహ్మాండంగా రైతులకి వాళ్ళు కోరుకున్న విధంగా రోడ్లు వేసి వారి కష్టానికి తగ్గ విధంగా నేను మొత్తం కూడా పూర్తి చేశాను. చాలా ఆనందంగా ఉన్నారని చెప్పి నేను భావిస్తున్నా. అదేవిధంగా మంచినీళ్ళ విషయానికి వస్తే మంచినీళ్ళు ఉదయం నుంచి సాయంత్రం, ఉదయం సాయంత్రం కూడా అవి ఎన్ని ఇబ్బందులు, కరెంటు బిల్లులు వచ్చినా ఏది వచ్చినా కానీ మా వాళ్ళు ఫ్లోరైడ్ నీళ్ళు తాగనంటే వెంటనే మోటార్లు ఆన్ చేయించి నీళ్ళు ఇవ్వటం జరిగింది. మెరక ఉన్నటువంటి కొన్ని మెరక బాగానే ఉన్నటువంటి గ్రామ ఇళ్ళకి నీళ్ళు వెళ్ళకపోతే వెంటనే పైప్ లైన్ నిర్మాణం కూడా చేసి వాళ్ళకు కూడా నీళ్ళు ఇవ్వటం జరిగింది. ఉదయం 2 గంటలు నీళ్ళు వస్తూ ఉన్నాయి, సాయంత్రం కూడా ఒక అరగంట గంట కూడా నీళ్ళు కట్టి ఇస్తున్నాం. నీళ్ళ ఇబ్బంది మాత్రం లేకుండా శాశ్వతమైనటువంటి ఏర్పాటు చేశాం. వీధి లైట్లు కూడా బ్రహ్మాండంగా వెలుగుతున్నాయి, ఆ ఇబ్బంది కూడా లేదని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే గ్రామ యొక్క ప్రజలే నాకు శ్రీరామ రక్ష. వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉన్నా ఏదున్నా అన్నీ తీర్చడంలో నేను ముందున్నానని చెప్పి రేపు రాబోయే రోజుల్లో కూడా వాళ్ళకి అండగా ఉంటానని చెప్పి కోరుకుంటా ఉన్నా.
అయితే గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సమస్యలు, అలాగనే ఏళ్ల తరబడి నుంచి పెండింగ్ ఉన్నటువంటి కాజ్వే నిర్మాణాన్ని కూడా ఏర్పాటు చేశామని చెప్పారు. సంతోషం. మరి మీరు అభివృద్ధి చేయడానికి తెలంగాణ రాష్ట్రంలో నాడు ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం కానీ, స్థానిక ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య గారు కానీ ఎలాంటి మీకు చేయూతను అందించారా, అందించలేదా?
తప్పకుండా అండి. తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడ అప్పుడున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే వెంకటవీరయ్య గారి సహకారంతో మనం ఏది అడిగితే అది, సాగర్ నీళ్లు రాకపోయినా రైతులు నన్ను నీళ్ళు అడిగినా వెంటనే సార్తో చెప్పి అప్పట్లో నీళ్ళు ఇప్పించుకోవడం జరిగింది. అదేవిధంగా కరోనా టైంలో ధాన్యం కొనుగోలు ఇబ్బంది ఉంటే సొసైటీ ద్వారా ఇబ్బంది పడుతుంటే మరి రైతాంగం వెంటనే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతే ఎమ్మెల్యే పరిష్కారం చేసి ఇక్కడే ధాన్యం కొనుగోలు చేసి రైతాంగానికి అందుబాటులో తీసుకొచ్చిన మాట వాస్తవం. డబ్బులు కూడా వెంటనే ఏదైనా ఒకటి రెండు ప్రాబ్లం ఉన్నా కానీ ఎమ్మెల్యే గారితో చెప్పించి చేయటం జరిగింది. అదే రోడ్ల విషయానికి వస్తే ఏ పని అడిగినా కానీ వెంటనే కాదు లేదనకుండా అభివృద్ధి కార్యక్రమంలో నన్ను ఎన్ని తట్టి నడిపించినటువంటి ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
సరే, సంతోషం. అయితే మరి మిగిలి ఉన్న పనులు ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోయాయని మీ మాటల్లో మీరు వ్యక్తం చేశారు. మిగిలిన పనుల్ని పూర్తి చేయాలంటే ఈరోజు అధికారంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. స్థానికంగా శాసనసభ్యులుగా మహిళా శాసనసభ్యురాలు మట్టా దయానంద రాగమయి గారు ఉన్నారు. అయితే మరి మిగిలిన పనుల్ని మీరు మీ గ్రామాన్ని అభివృద్ధి బాటను నడిపించే దానికోసం, ఆ పనుల మంజూరు కోసం కానీ, ఆ పనులని తిరిగి నిర్వహించే దానికోసం కానీ ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వంతో కానీ, అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేతో కానీ మీరు మంతనాలు జరిపి ఆ సమస్యలను పరిష్కారం చేసేదానికోసం కృషి చేసే ఆలోచన మీకు ఏమైనా ఉందా లేదా?
తప్పకుండా సార్, మా వాళ్ళ కోసం, మా ఇక్కడ పేదవాళ్ళ కోసం, ఇక్కడ రైతాంగం కోసం ఎవరి దగ్గరికైనా వెళ్ళి వాళ్ళు ఎమ్మెల్యే గారు కానివ్వండి, మంత్రి గారి దగ్గరికైనా వెళ్ళటానికి నేను సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే గ్రామం యొక్క భవిష్యత్తు నాకు ముఖ్యం, ప్రజల యొక్క అవసరాలు నాకు ముఖ్యం. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడు ఏ విధంగా అయితే వాళ్ళకి అండగా ఉన్నానో రేపు రాబోయే రోజుల్లో కూడా వాళ్ళ అండగా ఉండి వాళ్ళ యొక్క కష్టానికి తగ్గ ఫలితంగా నేను పనిచేస్తాను, సేవ చేస్తానని చెప్పి భావిస్తూ మీ ద్వారా వాళ్ళకి మరొకసారి నాకు మళ్ళా అవకాశం కల్పించి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరలా మీ గ్రామానికి జెండాలు అయితే మరలా మీరు తిరిగి పోటీ చేసే ఆలోచనలో ఉన్నారా?
లేదు.
అలా పోటీ చేసే ఆలోచన ఉంటే మరలా తిరిగి ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తే ఈ గ్రామంలో ప్రజలు కూడా గుర్తించినటువంటి ప్రజా సమస్యలు ఇంకేమైనా ఉంటే మీరు గుర్తించారా? వాటిని పరిష్కారం చేసే దానికోసం మీరు కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
తప్పకుండా అండి, మంచి ప్రశ్న అడిగారు. రేపు నాకు అప్పుడు ఇది బైఫర్కేషన్ అయినప్పుడే 10 సంవత్సరాలు రిజర్వేషన్ అని చెప్పారు. అదే కొనసాగితే నేనే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే మా వాళ్ళు కూడా పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఇక్కడ అప్పట్లో శ్మశాన ఎవరైనా చనిపోతే శ్మశాన వాటికలు ఉండేది కాదు. శ్మశాన వాటిక కూడా నిర్మాణం పూర్తి చేసి అక్కడే బోరు వేసి వాళ్ళకి నీళ్ళు ఇచ్చాము. దారి అన్ని సౌకర్యాలు కూడా కల్పించాం. కాబట్టి ఇంకా ఒకటి రెండు మిలుగుంటే వాళ్ళు ఏది అడిగితే దాన్ని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తాను.
సంతోషం. అయితే మీ గ్రామంలో గిరిజన తెగలకు సంబంధించినటువంటి నాయకపోడు కులస్తులు కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తూ ఉంది. అయితే మరి గిరిజన సహకార సంస్థ నుంచి ట్రైకా రుణాలని మీ గ్రామంలో మీరు ఏమైనా ఇప్పించారా? ఇప్పించే కృషి చేశారా, చేయలేదా?
అప్పట్లో ఇక్కడ ఎకరా, 2 ఎకరా, అర ఎకరా, పావు ఎకరా ఉన్నటువంటి రైతాంగం ఉన్నారు. వాళ్ళకి నేను మొబిలైజ్ చేసి అప్పుడు ఎంపీడీఓ గారితో ఎమ్మెల్యే గారితో మాట్లాడి గిరి వికాస్ కింద వాళ్ళకి ఒక్కొక్క రైతును, నలుగురు రైతులను ఒక యూనిట్గా తయారు చేసి వాళ్ళని ఒక 10 మందికి బోరుబావులు అని చెప్పి నేను ఆల్రెడీగా వాళ్ళ టీం తీసుకొచ్చి అంతా సర్వే చేయించాను. కొన్ని కొన్ని చోట్ల నీళ్ళు ఇవ్వన్నారు, 2-3 సెలెక్ట్ చేశారు. అవి వేయబోయేటప్పటికల్లా కొంత ఆంతర్యం కలిగింది. ఎందుకంటే ఆ బోర్ వేసేవాడు జిల్లాలో ఒకటే వాళ్ళు ఇవ్వటం వల్ల బోరు బాండి అది కొంచెం మాకు ఇబ్బంది అయింది. అది కూడా ఇప్పుడు రన్నింగ్లో ఉంది. అది కూడా 2 శాంక్షన్ అయి ఉన్నాయి. వాటిని కూడా వేయించడానికి నేను సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం ద్వారా కూడా ఇప్పుడు మళ్ళా కనుక్కొని వాళ్ళ ద్వారా అది వేయటానికి వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే అప్పుడు దారి లేదు, ఇప్పుడు దారులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇవ్వాలని చెప్పి మనవి చేస్తాము.
సరే, సంతోషం సార్. అయితే ఇంకా ఇంకా ఏమైనా గిరిజనులకు అందించాల్సిన పథకాలు సక్రమంగా అందలేదనేది మీ అభిప్రాయం ఏమైనా ఉందా? ఇంకా అందించాల్సిన మిగిలిపోయి ఉండటం జరిగిందా అనేది కూడా మీరు తెలియచేయాల్సిన అవసరం కూడా ఉన్నది. అలాగే ఇటీవల కాలంలో తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వ అధికారంలో బీసీ బంధును అమలు చేసినప్పుడు మీ గ్రామంలో కూడా కొందరికి బీసీ బంధువులు లబ్ధి పొందున్నారు. అయితే అది నిజమైన అర్హులకి అందరికీ వచ్చాయా, రాలేదా? ఇంకా అలాంటి అర్హులు ఏమైనా మిగిలిపోయి ఉన్నారా లేదా అనేటువంటిది కూడా మీరు తెలపండి.
బీసీ కార్పొరేషన్ లోన్ అంటే చాలా అరుదైనది. మా దగ్గర బీసీలుగా యాదవులు ఉన్నారు. వాళ్ళకి ఆల్రెడీ ఒక విడత, మొదటి విడత వచ్చినాయి. రెండవ విడతలో వాళ్ళు డీడీలు తీశారు. అయినా ఇప్పుడు ప్రభుత్వం మారింది. అదేవిధంగా బీసీలు మళ్ళా మిగిలిపోయినటువంటి బీసీలు మళ్ళా బీసీ లోన్కి అప్లై చేసుకున్నారు. మా దగ్గర పోయినసారి 2 విడతలుగా ఇచ్చారు. 2 విడతలుగా ఇవ్వటం వల్ల ఫస్ట్ 2 ఇచ్చారు. తర్వాత 2 మన ప్రొసీడింగ్ వచ్చినాయి. ఆ ప్రొసీడింగ్ ఇచ్చినట్టుని మళ్ళా ఇప్పుడున్నటువంటి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి వాటికి పారదర్శకంగా మళ్ళీ వాటిని కూడా మంజూరు చేయాల్సిందిగా ప్రభుత్వానికి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే పేదవాళ్ళకి అదే వాళ్ళకి స్వతహాగా ప్రభుత్వం కల్పించినటువంటి హక్కు కాబట్టి.
అయితే కుక్కపల్లి సుధాకర్ గారు ఇప్పటివరకు మనతో చాలా విషయాల్ని పంచుకున్నారు. చిన్న గ్రామం అయినప్పటికీ సమస్యలన్నీ పరిష్కారం చేసేదానికోసం ప్రభుత్వాల దగ్గర పోరాడి ప్రయత్నం చేసి సాధించామని చెప్పారు. సంతోషం. అయితే చివరిగా రాజకీయంగా నియోజకవర్గంలో పెద్ద చర్చ జరుగుతూ ఉంది ఇటీవల కాలంలో. తాజాగా సుధాకర్ గారి యొక్క సామాజిక వర్గానికి చెందినటువంటి అగ్రనేత, ఈ జిల్లా అభివృద్ధి ప్రదాత తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్లోకి వెళ్ళినటువంటి విషయం మనందరం తెలిసినటువంటి విషయమే. అయితే సుధాకర్ గారి తండ్రి దగ్గర నుంచి కూడా సామాజికంగా వాళ్ళకి రిలేషన్షిప్ ఉండటం వల్ల తుమ్మల నాగేశ్వరరావు గారు వెళ్ళి కూర్చొని మాట్లాడితే సుధాకర్ గారు తుమ్మల గారి అనుచరుడుగా, తుమ్మల గారి యొక్క వర్గంగా కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం ఉందని బయట వదంతులు వినిపిస్తున్నాయి. దానిపైన మీ అభిప్రాయం చెప్పండి సుధాకర్ గారు.
ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు మా అవసరం ఏముంటుంది చెప్పండి.
అంటే మీ అవసరం ఏముంటుందని అంటున్నారు. త్వరలోనే పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి దాని వ్యూహంలో భాగంగానే ఇలాంటి క్రియ కూడా జరుగుతుందనేది ప్రజలు అనుకుంటున్నారు.
తుమ్మల గారు ఏ పార్టీలో ఉన్నా అదే తుమ్మల గారు పోటీ చేస్తే ఇక్కడ ఓటు వేయకుండా ఉండటం అనేది అది అసంభవం. ఎందుకంటే ఇక్కడ ఈ జిల్లాలో మొట్టమొదటిగా జలగం వెంగళరావు గారి దగ్గర నుండి తుమ్మల నాగేశ్వరరావు గారు వారసత్వం ఉండించి పుట్టుకున్నారు. వారు చేసినటువంటి అభివృద్ధి, వారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేసినారు. అరే లేరు కాబట్టి ఆయన తీసుకొచ్చినటువంటి పెట్టినటువంటి వ్యక్తే మన సండ్ర వెంకట వీరయ్య గారు. ఇప్పటి నుంచి వెంకట వీరయ్య గారికి మనం వారి యొక్క సేవలో ఉపయోగపెట్టుకుంటూ ఉన్నాం. అదేవిధంగా తుమ్మల గారి పోటీ చేయడం జరిగితే తుమ్మల గారిని కాదనడానికి లేదు.
అంటే తుమ్మల గారు జనరల్ నియోజకవర్గం సత్తుపల్లి అసెంబ్లీ అయితే పోటీ చేసే విషయం చెప్పారు.
అవును,
కానీ ఇప్పుడు ప్రజల్లో ఎదురవుతున్నటువంటి సందేహం, ఆయా వర్గాల వాళ్ళు ప్రచారం చేస్తున్నటువంటి ప్రశ్న మరలా మీ దృష్టి పట్టుకొస్తున్నాము.
లేదు లేదు,
తుమ్మల గారు మీ ఇంటికి వచ్చి నేను నువ్వు ఒకటి రావాలి అని అడిగితే మీరు ఇప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి ఆయన ద్వారా మారతారు, కరువా కప్పుచ్చుకుంటారనేది ప్రజల్లో వదంతులు వినిపిస్తున్నాయి. అది ఎంతమటుకు వాస్తవం అంటారు?
అది వాస్తవం కాదండి. మేము టీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతాం, టీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాం. దీని ద్వారానే మేము పోటీ చేస్తాం టీఆర్ఎస్ పార్టీ తరఫునే. Okay, thank you.
Okay, Sudhakar గారు క్లియర్ కట్గా చెప్తా ఉన్నారు. ఎవరు వచ్చి ఏమడిగినా సరే నేను బీఆర్ఎస్తోనే ఉంటాను, బీఆర్ఎస్ ద్వారానే పోటీ మళ్ళా చేస్తానని కూడా చెప్పారు. ఇక్కడే మనందరికీ తేటతెల్లం అవుతూ ఉంది. ఓకే, సర్పంచ్ గారు వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా వ్యవసాయం పనులు ఉన్నప్పటికి కూడా అడిగిన వెంటనే కాదనకుండా యూఎఫ్ మీడియాకి సమయాన్ని కేటాయించి ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేశారు. వారికి మన UF media నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలని తెలియజేస్తున్నాం సుధాకర్ గారికి.
చిన్నమల్లేల అని చెప్పి sir, చిన్నమల్లేల సార్.
Thank you sir, thank you very much.